ఇప్పుడు ప్రభుత్వం అనేది ఏంటి? ప్రజలను కాపాడటానికి. ఓట్లు వేసుకుని గెలిపించుకుంటాం ఎందుకు? వాళ్ళు దాచుకుని దోచుకుని పంచుకుంటా కాదు కదా, కాపాడాలి. పోనీ జరిగిపోయింది, అది ఏ ప్రభుత్వం చేయలేదు, ఎవడో చేసేసాడు దరిద్రుడు. ఆ చేసిన వాడిని శిక్షించాలి ముందు పట్టుకుని కదా. అది కూడా చేయకుండా వాళ్ళు ఎవరికాళ్ళే ఏయో ప్రెస్ మీట్లు పెట్టడం, జగనన్న తిట్టడం, లేదా భారతమ్మని తిట్టడం. అసలు భారతమ్మకి దీనికి సంబంధమే ఉండదు, కానీ ఆవిడ తిట్టేస్తారు. ఆడెవడో కిరణ్ కుమార్, ఆడు ఆడు నోటికి ఆడు బాగా బుద్ధి చెప్పారనుకో. కాకపోతే ఏంటంటే శిక్షిస్తేనే ఎదరోళ్ళు మహిళల్ని గౌరవిస్తారు. అబ్బా నేను క్షమాపణ చెప్పాను కాబట్టి నాకేం పర్లేదు, నన్ను వదిలేశారు అనుకుంటే ఇంకోటి కూడా అలానే బూతులు తిడతాడు. ఏ మహిళనైనా వాళ్ళ తల్లి చెల్లి అక్కతో పోల్చుకోవాలి తప్ప ఎదుటి మహిళలేమో లోకువను మన ఇంట్లో వాళ్ళే మంచోళ్ళు అనుకుంటాం తప్పు. పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించాలి. ఇప్పుడు ఆయన ఆయన అన్న పార్టీ ఆ సిద్ధాంతమే అది కదా, ప్రశ్నించడానికి పార్టీ పెట్టాను అన్నాడు, జనసేన కలిసిపోయాడు. ఓకే, కలిస్తే అతని ఇష్టం, అది మనకు సంబంధం లేదు. కానీ ఇప్పటికైనా చేయని చేయలేదని చెప్తే చేస్తాడేమో, చంద్రబాబు అందులోనే ఉన్నాడు కాబట్టి.